రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అమ్మవారికి నివేదన చేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి రవ్వ కేసర. చూడండి, 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు మనం జీడిపప్పు ఎంచుకుందాం. దేనికి అయ్యే ఎంచుకున్నా అండి, ఎందుకంటే కిస్మిస్లు తొందరగా డ్రై అయిపోతాయి, అందుకని దేనికి అయ్యే తీసుకుందాం. చూడండి, ఈ చిన్న గ్లాస్తో రవ్వ తీసుకున్నాను. ఇదే గ్లాస్తో మనం 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి.
చెయ్యాలన్నా నేను నిమజ్జనం ఇప్పుడు.
ఫ్రెండ్స్, కిస్మిస్ వేసాను. మనం కిస్మిస్ కూడా వేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, కిస్మిస్ వేయగానే అయిపోద్దండి. అదే జీడిపప్పు అయితే కొంచెం లేట్ పట్టిద్ది. చూడండి, కిస్మిస్ కూడా ఏగేసినాయి. ఇప్పుడు మనం రవ్వ వేసుకుందాం. అదిగో రవ్వ పోసేసాను. రవ్వ బాగా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుందాం అండి. చూడండి, రవ్వ ఎలా అయిపోయిందో. ఇలా రావాలి కలరు. ఇలా వస్తే కానీ బాగుంటుంది. మనం పక్కన ఇంకొక పొయ్యి మీదండి వాటర్ తీసుకుందాం. రవ్వ వేగిపోయిందండి, చూశారు కదా. ఇప్పుడు మనము వాటర్ ఎత్తి పోసుకుందాము. వాటర్ కూడా కాగిపోయినాయి. నేను 1కి 3 తీసుకున్నాను, ఎందుకంటే రవ్వ బాగా ఉడకాలి కదా. చూడండి, రవ్వ ఉండలేకుండా చేసుకోవాలి. అందుకని ఇలా మడం పెట్టి తిప్పితే ఉండవకుండా ఉంటుంది. చూడండి, ఇదిగోండి, అంత దగ్గర పడిపోయిందండి. ఇలా అయిన తర్వాత మనము, నేను ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు బావు తీసుకుంటున్నాను పంచదార. ఇదిగో చూడండి, తిప్పుతున్నానండి. ఇదంతా బాగా దగ్గరకు వచ్చేలాగా మనం తిప్పుకోవాలి. కరిగిపోవాలండి పంచదార అంతా బాగా కరిగిన తర్వాత చూడండి, కరిగింది, పలచగా వచ్చేసింది. చూడండి, కడిగి పలసగా వచ్చేసింది. ఇది దగ్గర పడేదాకా తిప్పుకొని మనం అప్పుడు నెయ్యి.
దగ్గర పడిపోయిందండి. ఇంతకన్నా దగ్గరగా అయ్యేలా తీసుకుంటే గట్టిగా అయిపోద్ది. మనం ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. చూడండి, నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం అండి. డ్రై ఫ్రూట్స్ వేసాను. నేను ఫుడ్ కలర్ వేయట్లేదండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళు తింటే మళ్ళీ ఇబ్బంది అని ఫుడ్ కలర్ వేయట్లేదు. అది మన ఆప్షనల్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అయిపోయింది. పొయ్యి కట్టేసేసుకుందాం.